Audio Jungle.
लोगों फोन करे मगर क्या है, पूरा केस नहीं आ सके, पूरे इंशाल्लाह आपके साथ डाइवर्ट करके अफजल भाई के साथ हमारे खम्मम के मुसलमान इसलिए अल्लाह ताला एक दिन वो एक दो मिनट शैतान घड़ी दो मिनट ही वो शैतान घड़ी। అందరికీ నమస్కారం. ఈరోజు చాలా దురదృష్టకరం. మేము అఫ్జల్ భాయ్ దగ్గరకు వచ్చి పరామర్శించినాం. ఎందుకంటే గత ఆయన మీద గత ఆరు నెలల నుంచి యూనియన్ల మధ్యలో గొడవల వల్ల ఆయన మీద దాడి జరుగుతుంది. ఆ తర్వాత కావాలని ఆయనకి ఇరికిచ్చి కేసులు కేసులు పెట్టారు. కేసులు పెట్టిన తర్వాత కూడా ఆయన మీద రిమాండ్, కోర్టు పోలీసు వాళ్ళు రిమాండ్ పంపించారు. మళ్ళీ రిమాండ్లో తీసుకున్నారు. మళ్ళీ జైలుకు పోయాడు. జైలుకు పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ కేసులు పెడతారని యూనియన్ బెదిరిస్తే మనస్తాపం చెంది మొన్న నైట్ శనివారం నైట్ అఫ్జల్ TNGOs అధ్యక్షులు అఫ్జల్ భాయ్ గారు అనుకోకుండా ఆ రెండు నిమిషాల్లో ఆయన సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అందరి దయ వల్ల, అల్లా దయ వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చి చికిత్స చికిత్స చేశారు పల్స్ హాస్పిటల్లో. పల్స్ హాస్పిటల్లో చికిత్స చేసిన తర్వాత నిన్న సాయంత్రం నాలుగు గంటలకి ఆయన మేలుకకు వచ్చింది, అవుట్ ఆఫ్ డేంజర్. నేను ఏమంటున్నానంటే ఏది ఉంటే సమస్యలు కూర్చొని, యూనియన్ సమస్యలు కూర్చొని మాట్లాడుకోండి. అంతేగాని కావాలని టార్గెట్ చేసి ఆయన అఫ్జల్ భాయ్ అందరికీ చాలా చాలామందికి సహాయం చేశాడు. ఇవాళ ఖమ్మంలో మైనార్టీలకైనా సరే అన్ని సామాజిక సేవలు ఎన్నో చేశాడు. అలాంటి వ్యక్తికి అనవసరంగా కేసులో ఇరికిచ్చి TNGOs వర్గపోరు చేయాలని, కావాలని అధ్యక్షుడు తీసేయాలని ఒక ఒక వర్గం కావాలని కుట్ర పని ఆయన మీద దాడులు చేయించారు. ఆయన కూడా ఆయన కాముగా ఊకున్నాడు. దాంతో ఆగలేదు. ఆ తర్వాత కావాలని ల్యాండ్ విషయంలో ఫోర్ జీ సంతకం పెట్టి డూప్లికేట్ పెట్టించి ఆయన కేసులో ఇరికిచ్చి మనస్తాపం చెందించి చాలా హింసించారు. ఆయన కూడా ఆయన భయపడలేదు. తర్వాత కోర్టుకు కోర్టులో పిటిషన్ వేసి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఆయన మళ్ళీ మనస్తాపం కావాలని టార్గెట్ చేసి చేస్తున్నారు. ఒకటే నేను చెప్తున్నాను, మీదేమైనా ఉంటే సమస్య కూర్చొని మాట్లాడుకోండి TNGOs వాళ్ళు. అంతేగాని ఎవరైనా సరే పది ఒక మనిషి సావాలంటే, సూసైడ్ చేసుకోవాలంటే ఆలోచిస్తాడు. ఆయన మీద ఎంత టార్చర్ జరిగిందో ఆయనకు తెలుసు. అందుకే ఇవాళ ముస్లిం సోదరులందరం, ఖమ్మం ముస్లిం సోదరులందరూ అఫ్జల్ భాయ్ అఫ్జల్ భాయ్ అఫ్జల్ భాయ్ ఫ్యామిలీ సపోర్ట్గా ఉన్నాం. రేపు ఏం జరిగినా కూడా మేము ఊకోం. ఇప్పుడైనా మానుకోండి, తప్పు కేసులు పెట్టకండి. టీఎన్జిఓస్లో వర్గపోరు ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి. అంతేగాని ఇంకోసారి అఫ్జల్ భాయ్ జోలికి వస్తే ఖమ్మం ముస్లిం సోదరులందరూ ఏకంగా అయి ఏం చేస్తామో ఇప్పుడు ప్రింట్ మీడియాగా, ఎలక్ట్రానిక్ మీడియాగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడైనా ఆఫ్ చేయండి. అంతేగాని అనవసరంగా అఫ్జల్ భాయ్ విషయంలో పోతే మేము ఊకోం.
రోజులుగా టీఎన్జిఓ ఖమ్మం జిల్లా అధ్యక్షులు అఫ్జల్ హసన్ గారు ఒక మైనార్టీ వర్గమైనటువంటి వ్యక్తిని ఆ ఆపరేషన్లో చాలామంది ఇతర సామాజిక వర్గాలు ఉన్నారు. వారిని కేసుల నుంచి తప్పించి ఒక మైనార్టీ వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఈ యొక్క ఆత్మహత్యకు ప్రేరేపించినటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా తప్పులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. ఆ తప్పు చేసే వ్యక్తులు ఆయనతో పాటు ఇంకెంతోమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేస్తూ ఒక అఫ్జల్ హసన్ భాయ్ గారిని కాకుండా ఒక మైనార్టీ వ్యక్తి అని చెప్పేసి కాకుండా అందులో ఇతర సామాజిక వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా విచారణ చేసి అందరినీ కూడా ప్రభుత్వ పరంగా ఏ తప్పులు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షించండి, దానికి తప్పు లేదు. కానీ ఒక మైనార్టీ వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఒక మైనార్టీ వ్యక్తిగా ఉన్నాడు కాబట్టే అతన్ని హింసించడం జరుగుతుంది, అది సబబు కాదు. దయచేసి ప్రభుత్వమైనా ఇక్కడ మంత్రులైనా ఈ ఈ యొక్క ఘటనపై స్పందించి సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాం.